లాంగ్ చైన్ ఇది, అదే లాంగ్ చైన్. ఇదేమో హారం. ఇప్పుడు వద్దులే, మాట్లాడతాం కాబట్టి కాసేపు
కూర్చుంటాము.
ఇది ఉండాలి. మార్చి ఇరవై నాలుగో తేదీ జమ్మలమడుగు టౌన్లో ఒక సుజాత అనే ఆమె ఇంటికి ముందు రోజు, అంటే ఆమె వర్క్ రోడ్డు మీద పనిచేస్తూ ఒక షాప్లో ఉంటుంది. ఆ ముందు రోజు అంటే ఇరవై నాలుగుకు ముందు రోజు ఇద్దరు లేడీస్ వస్తారు. వచ్చి, అమ్మ ఇక్కడ వేరే ఒక ఆమె నాగమ్మ అనే ఆమె పూజలు చేయడానికి వస్తుంది, మీ ఇంట్లో బాధలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి, మా ఇంట్లో కూడా బాధలు తొలగిపోయినాయి, ఆమెను వస్తే కనుక మాకు ఇన్ఫర్మేషన్ చెప్పమ్మా అని చెప్పేసి ఈమెకు చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు అదే టైంకి ఈమె షాప్లో ఉన్న సమయంలో ఈ ముదిరిన కనకమ్మ అలియాస్ నాగమ్మ అనే ఆవిడ వాళ్ళ భర్త వస్తారు. ముందు ఆవిడ భర్త వచ్చి వీళ్ళింటి చుట్టూ వీళ్ళ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే ఆవిడ నిన్నెవరో మీకోసం వచ్చారమ్మా అని చెప్పేసి అని మాటలు మాటలు కలిపి మీ ఇంట్లో చాలా బాధలు ఉన్నాయని చెప్పి పూజలు చేయాలని చెప్పేసి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రైస్ దీనిలో రైస్ పెట్టమని చెప్పేసి గోల్డ్ పెట్టి పూజ చేయాలని చెప్పేసి ఆమె దగ్గర ఉన్న ఈ రెండు కడియాలు, ఒక లాంగ్ చైను, ఒక హారము, ఈ మూడు కూడా వస్తువుల్ని దానిలో పెట్టి పూజ చేస్తున్నట్టుగా నటింపజేసి ఇదే ప్లేస్లో ఇంకొక బాక్స్ని పెట్టి తీసుకొని వెళ్ళటం జరిగింది. ఈ తర్వాత వాళ్ళు అది ఆ రోజు సాయంత్రం తర్వాత తీయమని చెప్పేసి చెప్తారు వాళ్ళకి. వీళ్ళు ఆమెని స్కూటర్ మీద వాళ్ళ కూతురు చేత సెంటర్లో దించడం జరిగింది. తర్వాత వాళ్ళు చూసుకుంటే వస్తువులు పోయినాయి, మోసపోయామని చెప్పేసి గమనించి మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద జమ్మలమడుగు సి లింగప్ప గారు మరియు ఎస్ఐ రామకృష్ణ సీసీ ఫుటేజ్ అవి వెరిఫై చేసి ఇలా పాత క్రిమినల్ మేము ముదిరిన కనకమ్మ అని చెప్పేసి ఈవిడి మీద సిరివేళ్లలోను మార్కాపూర్లోను పాత కేసులు ఉన్నాయి. పైగా మార్కాపూర్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. దాని మీద ఆమెని అడ్రస్ ట్రేస్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఆ వస్తువులు అవి సీజ్ చేసుకోవడం జరిగింది. ఈ వస్తువులు విలువ సుమారు పది లక్షల రూపాయలు ఉంటుంది. ఇలాగే ఈమె ఇదే కాకుండా వీరపనాయనపల్లి, వేంపల్లిలో కూడా చేశామని చెప్పేసి చెప్తున్నారు. అది కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంది. బట్ మేమందరికీ విన్న రిక్వెస్ట్ చేసేది ఏంటంటే బాధలు లేని ఇల్లు అనేది ఉండదు. కానీ అందరూ కూడా ఇలా మోసం చేయాలని చెప్పేసి వాళ్ళని నమ్మించి పూజల పేరుతో బాధలు తొలగిపోతాయి, వాళ్ళ వాళ్ళ పాపకి కడుపు నొప్పి తగ్గిపోద్ది అనేది నమ్మొద్దు దయచేసి. ఏదైనా బాధలుంటే ఆ, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలా, లేదంటే ఇంకేదైనా పర్సనల్ బాధలు ఉంటే పోలీస్ వారి సహాయం పొందో లేదంటే రెవెన్యూ వారి సహాయం పొందో తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల దయచేసి ఎవరూ కూడా ఇలాంటి మాటలు నమ్మి మోసపోవద్దు. ఉన్న బాధలతోటి ఉన్న ఆరు గొలుసును కూడా గోల్డ్ని కూడా పోగొట్టుకోవాల్సి ఉంటుంది. అదొక బాధ అవుతుంది. అందువల్ల అందరినీ నేను ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ, ఇదే విధంగా ఈ ఇంత మ, బ- ఈ ఇన్వెస్టిగేషన్లో ఇవి ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయిని పట్టుకొని వచ్చి ముద్దాయిని ముద్దాయి భర్తని పట్టుకొని వచ్చినందుకు ఆ, లింగప్ప గారికి వాళ్ళ టీంకి ఎస్పీ గారు రివార్డ్స్ ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే వారిని నేను కూడా అభినందిస్తున్నాను. Thank you.